1948 జనవరి 30వ తేదీ గాంధీ గారు హే రామ్ అంటూ తనువుని విడిచినటువంటి సమయంలో స్వర్గంలో దేవతామూర్తులందరూ ఆయన కోసం నిరీక్షణ చేస్తూ అనుకుంటూ ఉన్న మాటలని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం. వీడటే దక్షిణాఫ్రికా దొరతనమును మూడు పులూపిన ముసలి తాత, ఈయనేనటే జగత్రితయమునకు సత్య సందేశమందించు శాంతి దూత, ఈతండటే ప్రజా స్వాతంత్ర రథమును కదిలించు విశ్వమంగళ విధాత, ఈయనేనటే యూరోపియన్లను తబ్బిబ్బు సలిపిన సత్యాగ్రహ సమర నేత, అంచు ఈ దివ్యమూర్తి దర్శించు కాంక్ష పూల దోసిళ్లతో వేల్పు పూబోండ్లు గుములు గూడిరి స్వర్ణ సౌధాల మీద స్వర్గ వీధుల నీ తేరు సాగువేళ. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.